ఒక్కో రైతుకు సీఎం పదిహేడు వేల ఐదు వందలు బాకీ. ఆ డబ్బులు ఇచ్చాకే రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికల్లో ఓట్లు అడగాలి. రుణమాఫీ, rythu bandhu, రుణమాఫీ, rythu bandhu, అదేవిధంగా వరికి బోనస్లు, కాంగ్రెస్లో మోసం. రైతు రైతులకు సంబంధించి మహాధర్నాలో కేటీఆర్ కీలక ప్రకటన. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చింది. రైతులకి ఒక్కొక్కరికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ అయితే ఉన్నారని అక్కడ కేటీఆర్ గారు అయితే తెలియజేశారు. ముందు ఆ డబ్బులు ఇచ్చిన తర్వాతే రైతులకు సంబంధించి ప్రజెంట్ రా ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అయితే అడగాలని చెప్తున్నారు. రైతుల నోట్ నోట్లోని అంటే రైతులు నాటే సమయంలో కేసీఆర్ rythu bandhu ఇచ్చేవారు. ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డి ఓట్లు వేసే సమయంలో ఇస్తారు. ఇప్పటికే సీఎం ప్రతి రైతుకు ఎకరాకు పదిహేడు వేల ఐదు వందలు అయితే బాకీ పడ్డారు. ఆ సొమ్మును వారి ఖాతాల్లో జమ చేశాకే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ఓట్లు అడగాలని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా రైతులకు సంబంధించి వచ్చిన నష్టం ఏదైతే ఉందో ఆ నష్టం భర్తీ చేసే వరకు కూడా ప్రభుత్వాన్ని అయితే ఎక్కడ వదలమని చెప్పేసి వీరు అంటున్నారన్నమాట. సో మీరు కూడా ఈ డబ్బులు ఖచ్చితంగా వేయాలనుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.